అందరికీ నమస్కారం.
రేపే మంగళవారం. మంగళవారం రోజున రాత్రి పడుకునే ముందు కేవలం ఇది ఒక్కటి మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఇక మీ దశ అనేది తిరుగుతుంది. తెల్లవారేసరికి మీ దరిద్రం అనేది తొలగిపోతుంది. అంతేకాదు, కోరుకున్నది మీ దగ్గరికి వచ్చి పడుతుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అయితే రేపు మంగళవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. అలానే రేపు మంగళవారంతో పాటు అష్టమి కూడా. రేపు అష్టమి మంగళవారం. మంగళవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వలన అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనపై ఉంటే ఇక ధనానికి ఎలాంటి లోటు అనేది ఉండదు. ప్రతి మనిషి జీవితంలో ఆనందంగా వారు కోరుకున్న విధానంగా వారికి అనుకూలంగా జీవించాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండి తీరాలి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉన్నప్పుడు మనం కోరుకున్నది మన దగ్గరికి వస్తుంది. డబ్బు అనేది చేతి నిండా ఉంటుంది. అవసరాలకి అత్యవసరాలకి ఇంకొకరిని చేతి చాపకుండా అడగకుండా ఉంటుంది. అలానే ఉండాలి అని కోరుకుంటూ ఉంటాం. అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వారికి ఉత్తమ దాంపత్య జీవితంలో కానీ ఉత్తమ కుటుంబంలో కానీ ఎలాంటి కష్టము అనేది ఉండదు. అంతేకాదు, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. జీవితంలో డబ్బుపరమైనటువంటి సమస్యలు, కష్టాలు ఏవి కూడా ఉండవు. మనిషి జీవితంలో ఎదుగుదల ఆగేది దుష్టశక్తుల ప్రభావం, గ్రహాల యొక్క చెడు ప్రభావం, గ్రహాల దోషాలు లేదా ఇరుగు పొరుగు వారి చెడు కలలు, ఇవన్నీ కూడా మనిషి జీవితంలో ఎదుగుదల లేకుండా చేస్తూ ఉంటాయి. మనిషి జీవితంలో ఎదుగుదల లేకుండా ఆపేస్తాయి. కాబట్టి వీటి నుండి మనం బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే మర్చిపోకుండా రేపు రాత్రి పడుకునే ముందు మీ దిండు కింద ఇదొక్కటి పెట్టుకొని పడుకుంటే చాలు. ఇక రాత్రి సమయంలోనే మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. రాత్రి సమయంలో మనం కొన్ని తెలిసి తెలియక పొరపాట్లు చేస్తూ ఉంటాము. అసలు మనకు శాస్త్రపరంగా రాత్రి పడుకునే ముందు ముఖము, కాళ్ళు, చేతులు శుభ్రంగా కడుక్కొని పడుకోవాలి. అలాంటప్పుడే ఎలాంటి జబ్బులు రావు. నెగిటివ్ ఎనర్జీ అనేది మన చుట్టూ ఉండదు. కానీ తెలియక చాలామంది అలానే పడుకుంటూ ఉంటారు. అప్పుడు వారికి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా వస్తూ ఉంటుంది. వారి జీవితంలో కూడా కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. మరి వాటి నుండి బయటపడాలి అంటే, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే రేపు రాత్రి పడుకునే ముందు తప్పకుండా తల కింద ఇది పెట్టుకొని పడుకోవాలి. అయితే మన జీవితంలో మార్పు రావాలన్నా, మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, కోరిన కోరిక తీరాలన్నా కానీ తప్పకుండా ఇంట్లో నుండి దరిద్ర దేవత అంటే జ్యేష్ఠాదేవి లేదా నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోవాలి. అలా జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి అంటే మనం ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. మంగళవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు.
మంగళవారం లక్ష్మీదేవికి ఇష్టం. అంతేకాదు మంగళవారాన్ని మంగళకరమైనటువంటి రోజు అని కూడా పిలుస్తూ ఉంటారు.
ప్రీతికరమైనటువంటి రోజు మంగళవారం లక్ష్మీదేవికి ఇష్టం కాదు.
మంగళకరం అనేది ప్రతి ఒక్కరికి ఇష్టం.
అంతేకాదు మంగళవారంని మంగళకరమైనటువంటి రోజు అని పిలుస్తూ ఉంటారు.
అంతేకాదు మంగళవారం రోజు మంగళగౌరి వ్రతాన్ని కూడా చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఎరుపు రంగు పుష్పాలు అంటే చాలా ఇష్టం. మంగళవారం రోజు అమ్మవారిని ఎర్రని గులాబీలతో కానీ ఎర్రని గన్నేరు పూలతో కానీ పూజిస్తే అమ్మవారి యొక్క కటాక్షం తప్పకుండా మనపై ఉంటుంది. మంగళవారం రోజు లక్ష్మీదేవిని కాదు గణపతిని కూడా పూజించాలి. అలా లక్ష్మీ గణపతులను మన మంగళవారం రోజున పూజించటం వలన ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, దరిద్రం అనేది తొలగిపోతుంది. కాబట్టి మంగళవారం రోజున అమ్మవారిని ఎర్రని పుష్పాలతో పూజించాలి. అలానే తెలిసి కానీ తెలియక కానీ మంగళవారం రోజు లేవటం కానీ అప్పులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకూడదు. ఒకవేళ అప్పులు ఎక్కువగా ఉన్నవారు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, అప్పుల సమస్యలు తీరట్లేదు అని బాధపడేవారు మంగళవారం రోజున ఎరుపు రంగు దుస్తులను ధరించకూడదు. అలానే ఎర్రని వస్తువులను కూడా ఎక్కువగా వాడకూడదు, ఇతరులకి ఇవ్వకూడదు. ఇలా మంగళవారం రోజు ఎరుపు రంగు వస్తువులను వస్త్రాలకి దూరంగా ఉండాలి. అలానే శని దోషాలు ఎక్కువగా పట్టి పీడిస్తున్నా లేదా చేసే ఏ పనిలోనైనా సరే విజయం కలగకపోయినా లేదా అన్ని పనుల్లో ఆటంకాలతో పాటు డబ్బు అనేది నష్టం జరుగుతున్నా, ఆర్థికంగా మెల్లమెల్లగా క్షీణించిపోతూ ఉన్న, అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తున్నా, మన చుట్టూ రకరకాల సమస్యలు ఉన్నా సరే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారి గుడికి ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను సమర్పించి స్వామివారి యొక్క పాదాల దగ్గర పుష్పాలను సమర్పించాలి. అవి కూడా జిల్లేడు పుష్పాలను స్వామివారి పాదాలకు సమర్పించాలి. అలాగా సమర్పించినప్పుడే కోరిన కోరికలనేవి నెరవేరుతాయి. అంతే తప్ప ఆ పువ్వులను పైన విసరడం, స్వామివారి పైన విసరడం వంటి పెట్టడం వంటివి చేస్తే మన కోరిక అనేది తీరదు. కాబట్టి ఎప్పుడైనా పాదాల దగ్గర పుష్పాలను ఉంచాలి. ఇంకా అదే విధానంగా ఇలానే 9 మంగళవారాలు, 5 మంగళవారాలు మీరు క్రమం తప్పకుండా తమలపాకులను సమర్పించి అదే విధానంగా జిల్లేడు పూలను సమర్పించి గండ దీపంలో నువ్వుల నూనెను పోస్తే మీ కష్టాలు తొలగిపోతాయి. శని దోషాలు, శని బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు మంగళవారం రోజున గణపతిని, లక్ష్మీదేవిని, ఆంజనేయ స్వామిని, పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే గనక కోరిన కోరికలు నెరవేరటమే కాదు, కష్టాలు, దరిద్రాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. స్వామివారి అనుగ్రహం లభించే జీవితంలో దుష్ట శక్తుల ప్రభావం అనేది ఉండదు. మన జీవితంలో ఉన్నంత స్థాయికి ఎదగగలుగుతాము. అదేవిధంగా మరి రేపు మంగళవారం రోజు ఇంట్లో మర్చిపోయి కూడా నూనెని తెచ్చుకోకూడదు. అలానే గోర్లను కత్తిరించుకోకూడదు. అంతేకాదు మంగళవారం రోజున గోర్లను కత్తిరించుకోవడం కానీ లేదా ఇంట్లోకి నూనెని కానీ తెచ్చుకోవడం కానీ చేస్తే శనీశ్వరుడు మిమ్మల్ని పట్టి పీడిస్తాడు. అష్టాలు పాలు చేస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే విధంగా మరి రేపు మంగళవారం రోజున అష్టమి, అలానే రాత్రి పడుకునే ముందు ఏ ఒక్కటి మనకు దిండు కింద పెట్టి పడుకుంటే కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఉదయం వరకు మన నెగిటివ్ మొత్తం తొలగిపోయి కష్టాలు పోయి కోరుకున్నంత డబ్బు వస్తుందో తెలుసుకుందాం. మనకు సంపాదించడానికి మార్గాలు కనిపించటమే మనకు అసలైన అదృష్టం అని చెప్పుకోవచ్చు. మనం సంపాదించడానికి మార్గాలు అనేటివి కనిపిస్తే మన దరిద్రం తొలగిపోయినట్లే. అంతేకాదు మన దశ తిరిగినట్లే. ఐశ్వర్యం మన వెంటే ఉంటుంది, అదృష్టం మనల్ని వరిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేస్తే ఉదయం వరకు తెల్లవారేసరికి నియమం యొక్క నెగిటివ్ ఎనర్జీ మనకు డబ్బు రాకున్నా సరే ఏ చెడు శక్తి అయినా ఆపుతూనే ఉంటుంది. ఏ గ్రహ దోషాలు, జాతక దోషాలు, అష్ట కష్టాలు పెడుతున్నాయో, ఏ పనిలో కూడా విజయం కలగకుండా దుష్టశక్తులు అడ్డుకుంటున్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఉదయం వరకు ఒక పాజిటివ్నెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతాడు. మనం చేసే ప్రతి పనిలో దైవశక్తి తోడుంటుంది. దుష్టశక్తులు వెళ్ళిపోగానే దైవశక్తులు వస్తాయి. కాబట్టి మరి మనం మంగళవారం అష్టమి రోజున రాత్రి పడుకునే ముందు ఏది తల కింద పెట్టుకోవాలి అంటే బాగా పండిన ఒక నిమ్మకాయ తీసుకోవాలి. ఆ నిమ్మకాయ అలానే గుప్పెడు రాళ్ళ ఉప్పు, 9 లవంగాలను ఒక కవర్లో వేసి ఆ కవర్కి చిన్న ముడిలా వేసి ఆ కవర్ని నీ యొక్క దిండు కింద పెట్టుకొని నిద్రించండి. ఇలా ఒక్కో నిమ్మకాయ లమ్మకాలు అనేటివి మన చుట్టూ తిరుగు చెడు శక్తిని మనకు రోజు అంతా కూడా ఎన్నో పనులు చేస్తుంది. ఎక్కడెక్కడికి తిరిగి వస్తూ ఉంటాము. ఇలా ఆడవాళ్ళు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కష్టపడి పనిచేసి ఇంట్లోకి వస్తూ ఉంటాము. ఆ సమయంలోని ఆ క్రమంలోని ఎన్నో దుష్టశక్తులు, ఎన్నో చెడుగాలులు, ఎంతో నెగిటివ్ ఎనర్జీ అనేది మనల్ని ఆవహించి ఉంటుంది. ముఖ్యంగా నరదిష్టి. ఈ నరదిష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అంటారు. ఈ నరదిష్టి అనేది తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు తప్పకుండా లభిస్తుంది. ఇక ఆ నిమ్మకాయని చెడు మొత్తం లాగేసుకుంటుంది. దొడ్డుప్పు కూడా మన దరిద్రానికి తొలగిస్తుంది. అంతేకాదు లవంగాలు నేను ఆర్థిక సమస్యలు, కష్టాలు, మన చుట్టూ దరిద్రాలన్నీ నెగిటివ్ ఎనర్జీ తొలగిస్తాయి. కాబట్టి వీటిని పడుకునే ముందు తల కిందులో పెట్టుకొని పడుకోవాలి. ఇక అదే విధానంగా మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తీయాలి. తీసేసి ఆ యొక్క మూటను అదే విధంగా తీసుకొని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. లేదా పారే నీటిలోకైనా సరే పర్వాలేదు. ఇలా చేస్తే మనకు పట్టిన దరిద్రం అనేది క్షణాల్లో పోతుంది.
ఐశ్వర్యం అనేది మనల్ని వరిస్తుంది. ఇక మనకు తెల్లవారేసరికి దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రలం అవుతాము. కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోయి తాగి ఏ పనిలో ఆటంకాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. వెనుకబడిపోయావు అని కూడా ముందుకు వస్తాయి. ఈ విధంగా మనం పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేసుకుని పడుకుంటే ఖచ్చితంగా కష్టాల నుండి బయటపడతాము ఆర్థికంగా. అదేవిధంగా మా పాప అన్యాయంగా బాగుంటాము, ఉన్నత స్థితికి ఎదగగలుగుతాము. మంగళవారం రోజు చిన్న పరిహారం చేస్తే ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.